ఇండియన్ ప్రీమియర్ లీగ్లో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న క్రిస్ గేల్ మరో ఘనత సాధించారు. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాడిగా క్రిస్ గేల్ రికార్డు సృష్టించారు. శనివారం ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో క్రిస్ గేల్ ఈ ఘనతను అందుకున్నారు. ఐపీఎల్లో 300 సిక్సర్లు బాదిన తొలి ఆటగాడిగా క్రిస్ గేల్ రికార్డు నెలకొల్పారు. ప్రస్తుతం క్రిస్ గేల్ 302 ఐపీఎల్ సిక్సర్లతో ఎవరికీ అందనంత ఎత్తులో ఉన్నారు. ఇప్పటి వరకు Gayle Kolkata Knight Riders, Royal Challengers Bengaluru, Kings Eleven Punjab జట్ల తరపున ఆడారు. ఇలా మొత్తం 114 ఇన్నింగ్సుల్లో 300 సిక్స్లు కొట్టారు. గేల్ 37 ఇన్నింగ్సుల్లో మొదటి 100 సిక్స్లు, 69 ఇన్నింగ్సుల్లో 200 సిక్స్లు, 114 ఇన్నింగ్సుల్లో 300 సిక్స్లు బాదారు. మొత్తం 300 సిక్స్లు కొట్టేందుకు గాను క్రిస్ గేల్ 2719 బంతులు ఎదుర్కొన్నారు. క్రిస్ గేల్ తర్వాత ఈ జాబితాలో ఏబీ డివిలియర్స్, ధోని, సురేష్ రైనాలున్నారు. ఏబీ డివిలియర్స్ 192 సిక్సర్లు కొట్టగా ధోని 187 సిక్సర్లు బాదారు. సురేష్ రైనా 186 సిక్సర్లు కొట్టారు. శనివారం mohali లోని పంజాబ్ cricket అసోసియేషన్ స్టేడియంలో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ జట్టుతో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 8 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ముంబై నిర్దేశించిన 177 పరుగుల లక్ష్యాన్ని కింగ్స్ ఎలెవన్ పంజాబ్ జట్టు 2 వికెట్లు కోల్పోయి 18.4 ఓవర్లలోనే ఛేదించింది. ఛేదనకి దిగిన పంజాబ్ జట్టులో క్రిస్ గేల్ మంచి ఆరంభాన్నివ్వగా కేఎల్ రాహుల్ చివరి వరకు క్రీజులో ఉండి జట్టుకు విజయాన్ని అందించారు.